So good evening అండి అందరికీ. Thank you for coming. And మనకి actually sixteenth April night midnight ఒక హౌస్ బ్రేకింగ్ జరగడం జరిగింది ఇక్కడ బొల్లవరంలో, ప్రొద్దుటూరులో. సో దాని మేరకు సెవెంటీన్త్ ఏప్రిల్ మేము త్రీ టౌన్ లిమిట్స్లోనే ఒక కేసు కట్టాము హెచ్బి బై నైట్. దానిలో section three thirty one clause one and two naught five A clause B N S కింద ఒక కేసు కట్టాము. After that under the guidance of S P Ashok Kumar sir Kadapa మేము ఒక త్రీ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. దాంట్లో C I three town Govindareddy and S I two town Dhananjay and S I rural Proddatur for detection we have kept three teams. దాంట్లో ఎంటైర్ మనకి రిపోర్ట్ అయిన వెంటనే we have taken prompt action and C C T Vs of the entire town అంతా సర్చ్ చేసాము. అండ్ ఆల్సో టవర్ డంప్స్ తీసుకోవడం జరిగింది. అండ్ ఆల్సో సిడిఆర్ అనాలిసిస్ చేయగా we have identified one car which is suspicious in the Proddatur. దానిలో ఫైవ్ పీపుల్ కూడా ఐడెంటిఫై అయ్యారు. దానిలో ఫొటోస్ కూడా we have collected. And after that ఒక సస్పీషియస్ ఫోన్ నెంబర్ కూడా ట్రేస్ అయింది. That was being traced to Karnataka Belgaum. So ఇమీడియట్గా హ్యూమన్ ఇంటెలిజెన్స్ అండ్ మన లోకల్ ఇంటెలిజెన్స్తో కనుక్కుంటే ఎంటైర్ ఫాలోఅప్ చేసిన తర్వాత ప్రొద్దుటూరు అవుట్స్కట్స్లో వీళ్ళు తిరుగుతున్నారు అని మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది ఈరోజు మార్నింగ్. దాని మేరకు ఫోర్ మెంబర్స్ సస్పీషియస్గా తిరుగుతుంటే మనం అరెస్ట్ చేసాము. చేసిన తర్వాత ఈరోజు కస్టడీలోకి తీసుకొని we have entirely interrogated. Approximately twenty three point four tolas gold అంతా రికవర్ అయింది. And approximate value at the moment is twenty lakhs. And వీళ్ళని రిమాండ్ పంపించడం జరుగుతుంది. And also one of the associate, దీంట్లో ఫైవ్ మెంబర్స్ ఐడెంటిఫై చేసాము. దానిలో ఫోర్ మెంబర్స్ మనకు ఆల్రెడీ దొరికారు. దీనిలో one of the associate is yet to be caught. దానికోసం స్పెషల్ టీమ్ ఒకటి ఫామ్ చేసాము already. From today again they'll search the same person. And also వీళ్ళ బ్యాక్గ్రౌండ్ అంతా కనుక్కోవడం జరిగింది. దీంట్లోని మనకి ఎంఓ ఏంటంటే వీళ్ళది ఇంటర్స్టేట్ క్రిమినల్స్ అని తెలిసింది. వీళ్ళు ఏజ్ ఆఫ్ ఫిఫ్టీన్ నుంచి ఆల్రెడీ ఇలాంటి అఫెన్సెస్లోని రిపీటెడ్గా పాల్గొంటున్నారు. అండ్ ఆల్సో వీళ్ళు స్క్రాప్ ఐటమ్స్ థెఫ్ట్ బాగా ఎక్కువ చేశారు in Karnataka and Telangana. And after thus వీళ్ళు ఎంత నటోరియస్ క్రిమినల్స్ అంటే వీళ్ళ బ్యాక్గ్రౌండ్స్లో చూస్తే టూ ఆఫ్ the people మీద మోర్ దెన్ ట్వంటీ కేసెస్ ఉన్నాయి. వన్ ఆఫ్ the పర్సన్కి అటెంప్ట్ టు మర్డర్ ఉంది. వన్ ఆఫ్ the other పర్సన్కి already three not two crime కూడా రిపోర్ట్ అయ్యి ఉంది, that is murder. So దీంట్లో వీళ్ళు ఎంత వీళ్ళు ఇంటర్ స్టేట్ నటోరియస్ క్రిమినల్స్, వీళ్ళని ఈరోజు పట్టుకోవడం జరిగింది. అండ్ ఏ టూ కోసం మేము ఆల్రెడీ గాలిస్తున్నాము. The team is ready. And దీంట్లోని మేము పబ్లిక్కి చెప్పడం ఏమనగా, ఒకటి మీరు ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు ఎల్హెచ్ఎంఎస్ కెమెరాస్ యూటిలైజ్ చేసుకోండి. మీరు కమాండ్ కంట్రోల్కి కానీ మాకు కానీ కాల్ చేసిన వెంటనే మేము ఎల్హెచ్ఎస్ ఎల్హెచ్ఎంఎస్ కెమెరాస్ మీ హౌసెస్లో ఫిక్స్ చేస్తాము. దీంట్లో ఎనీ సస్పిషియస్ యాక్టివిటీ ఉంటే ఇమీడియట్గా మాకు అలర్ట్ వస్తుంది. So it will be easy. And also మేము బీట్స్ మోర్ ఇంటెన్సిఫై చేసాం in entire Proddatur town. Now the beats are running in outskirts of the Proddatur town also. So public ఏమీ భయభ్రాంతులు గురవ్వాల్సిన అవసరమే లేదు. We Proddatur police will take very serious action ఇట్లాంటివి ఏం జరిగినా. అండ్ హెచ్బీ బై నైట్స్ కానీ రాబరీస్ కానీ ఏం జరిగినా very immediate action and strict action will be taken against the criminals. And this case also ten days లోపే డిటెక్ట్ చేయడం జరిగింది అయిన వెంటనే. అండ్ మీకు మా తరఫున చెప్పడం ఏంటంటే, any suspicious people or any suspicious activities జరగడం కానీ, ఎనీ సస్పిషియస్ వెహికల్స్ రోమ్ అవుతున్నాయని తెలిస్తే ఇమీడియట్గా మాకు ఇన్ఫర్మేషన్ పాస్ చేయండి. We'll catch hold of them. And other than this, we talk with entire evidence. దీంట్లో థర్టీ టూ తులాస్ గోల్డ్ పోయింది and three kgs silver and five point five lakhs gold పోయింది అని చెప్పి రాసుకున్నాం మనం. అండ్ దీంట్లోని already eighty percent entire recovery జరిగిపోయింది. దీంట్లో వన్ ఆఫ్ the person మనం క్యాచ్ చేసిన వెంటనే రిమైనింగ్ రికవరీ కూడా చూపిస్తాం. Thank you.
Madam madam rural లిమిట్స్లో లక్ష్మీనగర్.
దీనికోసం we'll describe few things. So two టౌన్లో జరిగిన H B by night also is a grave offence. దీంట్లో ఆల్రెడీ మనకి గోల్డ్ రికవరీ స్టార్ట్ అయిపోయింది. We have caught the criminals. దీంట్లో టూ క్రిమినల్స్ మనకి ఐడెంటిఫై అయ్యారు. సో దీనికోసం ఆ, ఒక టీం ఆల్రెడీ గాలిస్తుంది. ఒక పర్సన్ దొరికాడు. దాంట్లోని most of the gold already recover అయిపోయింది. We'll inform you people very soon in two to three days. దానికోసం కూడా you'll get information. And regarding రూరల్లో జరిగిన హెచ్బీ బై నైట్ కోసం అయితే we already have one forty suspicious numbers. దీన్ని అంతా ట్రేస్ చేస్తున్నాము. It is tracing back to different states in India. So we're assuming it is also inter state criminals చేసింది అని అనుకుంటున్నాము. సో దీనికోసం also within ten days we'll catch the criminals for sure.
Madam, ప్రతిరోజు రాత్రి నైట్ గస్తీ తిరుగుతున్నారు, అయినా దొంగతనాలు మీ- వరుసగా జరుగుతున్నాయి. ఎక్కడ పొరపాటు జరుగుతున్నారు?
సో దీంట్లోని పొరపాటు అనడం కన్నా there is if the criminals, they know the timings of beats. That is one small mistake from every one side. So దీంట్లో ఏం చేసామంటే ఈ బీట్ సిస్టమ్ని ఎంటైర్గా రివైజ్ చేయడం జరిగింది. So now from now onwards the beat abstracts ఎట్లా ఉంటాయంటే very dynamic beats and every day beat system అన్నది చేంజ్ అవుతూ ఉంటుంది. సో కామన్ పబ్లిక్కి మాత్రము they understand the police is going to every outskirt and every corner. New new colonies ప్రొద్దుటూరులో రావడం జరిగింది. Because of that మేమేం చేసామంటే న్యూ కాలనీస్ అన్ని యాడ్ చేసి బీట్ సిస్టమ్ని రివైజ్ చేసాం. So every nook and corner of ప్రొద్దుటూరులో కూడా now beat system run అవుతుంది. So everyone are very safe from now onwards.
చెప్పినారు.